టీడీపీ గుంటూరు పార్లమెంట్ ఎంపీ అభ్యర్థి పెమ్మసాని చంద్రశేఖర్, తాడికొండ నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి తెనాలి శ్రావణ్ కుమార్ తాడికొండ నియోజకవర్గంలో విస్తృతంగా ఎన్నికల ప్రచారం నిర్వహించారు. పెదపరిమి, నెక్కల్లు, అనంతవరం, వడ్లమాను, హరిశ్చంద్రాపురం గ్రామాల్లో పర్యటించి ఎన్డీఏ కూటమి అభ్యర్థులను గెలిపించాలని ఓటర్లను కోరారు. టీడీపీ హయాంలో సంక్షేమంతో పాటు అభివృద్ధి జరిగిందని పెమ్మసాని తెలిపారు. కేవలం సంక్షేమ పథకాల ద్వారా అందే నిధులతో జీవితాల్లో మార్పు రాదనే విషయాన్ని ప్రజలు గమనించాలని తెలిపారు.
రైతన్నల భూములు కబ్జాలు చేసరా, ప్రశ్నించిన గొంతులను అణిచివేసరా, నిలదీయకపోతే.
ఇక్కడ ఉన్నటువంటి పేదవారందరికీ నేను చెప్పేది ఒకటే, అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమ పథకాలు ఇస్తున్నారు, ఇవ్వాలి, మేము కాదనం. అయితే ఆయన ఇచ్చే 5,000 10,000 రూపాయలు మీ జీవితంలో మీ జీవితాలను పేదరికం నుంచి బయటపడవేయలేవు. మీకు ఈ ప్రాంతంలో అభివృద్ధి జరిగి పనులు పెరిగి మీకు ఒక డిమాండ్ వస్తే మీరు రోజుకి 1000 1500 రూపాయలు సంపాదించుకోగలిగితే, అంటే నెలకి 50-60 వేల రూపాయల సంపాదన వస్తే, సంవత్సరానికి 6 లక్షల రూపాయల ఆదాయం వస్తే అప్పుడు మీరు పేదరికం నుంచి బయటపడతారు. అది మీరందరూ గుర్తుపెట్టుకోవాలి. అది నిజమైన అభివృద్ధి. సంక్షేమం అనేది తాత్కాలికంగా ఉపయోగపడుతుంది కాబట్టి లాంగ్ టర్మ్లో మీరు మీ ఆత్మాభిమానంతో మీ కాళ్ల మీద మీరు నిలబడే విధంగా చేయటమే నిజమైన ముఖ్యమంత్రి లక్షణం. జగన్మోహన్ రెడ్డి గారు, మేము తెలుగుదేశం పార్టీ శ్రావణ్ కుమార్ గారు 24,000 కిలోమీటర్ల సిమెంట్ రోడ్లు కులమతాలకు అతీతంగా ప్రతి గ్రామంలో ప్రతి మూలలో వేశాం. ఆ రోజు మేము ఓట్ల రాజకీయం చూడలేదు. మేము కూడా ఓట్ల రాజకీయం చూసి ఉంటే ఈ ప్రాంతంలో కాదు ఏ ప్రాంతంలో రోడ్లు ఉండవు, నీళ్లు ఉండవు. మేము కూడా 2,000 3,000 వేసి ప్రతి వ్యక్తికి ఓటు తీసుకోవాలని అనుకోవటం లేదు. కాబట్టి మీరు అందరూ అర్థం చేసుకోవాలి ఎటువంటి రాజకీయం జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నారు అనేది.